Hi friends, hello friends, my name is Sadwin. I am studying fifth class. I am ten years old. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి ఏర్పాటు చేసిన బైబిల్ కాంటెస్ట్ మన పరిశుద్ధ గ్రంథం నుంచి అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగు నుండి పదమూడు వరకు. నాలుగు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఐదు, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. ఆరు, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములలోనూ ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఏడు, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తల మీ తలంపులకును కావలియుండును. ఎనిమిది, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యతైనను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. తొమ్మిది, మరియు మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందున్నట్లుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉన్నాడు. పది, నన్ను గూర్చి మీరిన్నాళ్లకు మరలా యోచన చేయసాగితిరని ప్రభువునందు మిక్కిలి సంతోషించి తిని. ఆ విషయములలో మీరు యోచన చేసి ఉంటిరి కానీ తగిన సమయం దొరకకపోయెను. పద పదకొండు, నాకు కొదువ కలిగినందున నేను ఇలాగ చెప్పుటలేదు. నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సమృద్ధి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. పన్నెండు, దీన దీనస్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును. ప్రతి విషయములలోను అన్ని కార్యాలలోను కడుపు నిండి ఉండుటకును, ఆకలిగొని ఉండుటకును, సం సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. పదమూడు. నన్ను బలపరిచిన వాని అందే నేను సమస్తమును చెయ్యగలను. ఆమేన్. Thank you.